హలో నమస్తేనండి. ఈరోజు సండే కదండి. సండే అని చెప్పేసి లేట్గా లేచాను. బయట అది కడిగేసుకొని వాకిలది ఇంకా మా గని చూడండి ఎలా పడుకుందో, పడుకొని చూస్తుంది. ఉదయం లేవంగానే బయట వదిలేస్తాము, తిరుగుతూ ఉంటుంది. 9 కల్లా కట్టేస్తామండి. చూస్తుంది. ఇంకా ఇల్లు అది చిమ్ముకొని అన్నీ సోఫాలు బెడ్స్ అన్నీ దులుపుకున్నానండి. దులుపుకొని ఇల్లు అది చిమ్మేసుకున్నాను. బెడ్రూము అన్నీ చిమ్మేసుకొని ఇల్లు అది చిమ్మి వెనకమాలది ఊడ్చేసి ఇంకా గిన్నెలు అది కడిగేసుకున్నానండి. గిన్నెలు కూడా ఈరోజు ముందే కడిగేసాను. మామూలుగా అయితే టిఫిన్ అది అయ్యాక కడిగేసుకుంటానండి. ఇంకా ఇదిగోండి, నిన్న ఆవిరికుడి వేసాను కదా, ఇంకా మిగిలితే పిండి ఇక దిబ్బరొట్టె వేద్దాం అని చెప్పేసి ఉల్లిపాయ పచ్చిమిరకాయ కోసుకున్నాను. మా వారు చికెన్ తీసుకొచ్చారు ఒక అర కేజీ. ఇంకా మా స్నానం చేస్తున్నారండి, ఈయన పూజ చేస్తారు. చేశాక టిఫిన్ అది తినేసి చికెన్ అది వండేస్తాను. ఇంకా డైలీ ఇంతేనండి, ఆయన పూజ చేయటం, నేను టిఫిన్ చేయటం, ఇక ప్రతిరోజు. జీలకర్ర వేస్తే బాగుంటుంది. కొత్తిమీర కూడా వేస్తున్నా దిబ్బరొట్లు. దిబ్బరొట్లో కొత్తిమీర వేస్తున్నా. చికెన్ ఎంత అయింది? అర కేజీ 120.
ఇవాళ గిన్నెలు తోమేసరికి షింక్ అంతా క్లీన్గా ఉంది. లేచి గిన్నెలు కడుక్కుంటే చూడు షింకులో ఏమి లేవు. గిన్నెలు కడిగితే హాయిగా ఉంది లేచి.
అంతే, పైన మెయిన్ పని ఇదే.
రోజు షింకు కళ్ళే చూస్తుంటే అమ్మో ఇసుగు పుట్టేది ప్రతిరోజు. ఎన్ని రెండు సరిపోతాయా? రెండు సరిపోతాయా?
రెండు సార్లు.
చాలా. నిన్న చట్నీ ఉంది, అది ఉంది నీకు సరిపోను. ఇవి టీ అండి, ఉదయం ఎక్కువ పెడతారు, మావారే పెడతారండి టీ. నేను ఈవినింగ్ పెడతాను టీ. ఎండ వస్తున్నట్టుందిగా, ఎండ వస్తున్నట్టుందిగా. బట్టలు వాషింగ్ మిషన్ అయినా
అంటే వాడు రేపు వస్తుంది సార్.
రేపు వస్తుందా? రేపు వేయినా?
అది
అదే గాలిగా ఉందిగా. సైకిల్ పోయిందా?
సైకిల్ 10 తీరం దాటింది.
పలావ్ కూడా చేశాను కొంచెం. పలావ్
తెలియదు, నాకు తెలియదు.
నువ్వు పలావ్ తింటావుగా, చేస్తాలే కొంచెం. బయట వాతావరణం చల్లగా ఉంది, గాలి అది వస్తుంది. పుదీనాకు ఉందిలే, మొన్న మార్కెట్కి వెళ్ళినప్పుడు పుదీనాకు తెచ్చా. చికెన్లోకి అల్లం పేస్ట్ చేయాలండి. మిక్సీకి వేసుకోవాలి అల్లం చిన్నులపాయ పేస్టు. గంట కొడుతున్నారు. ప్రతిరోజు ఇంతేనండి, ఇది మా ఇంట్లో ఈ డ్యూటీ. వేడిగా ఉండాలి టిఫిన్ అది.
బాగా ఇసుక అది ఉందండి, అల్లం బాగా కడుక్కోవాలి. అందుకని నానుద్దని పక్కన పెట్టేశాను. ఇంకా మా వారి టిఫిన్ అది ఇస్తే చట్నీ అది వేసుకొని తింటారు. తీసుకెళ్ళి ఇచ్చొస్తానండి. ఇదే కుర్చీలో కూర్చొని తింటారు. ఇదిగో టిఫిన్, చట్నీ పక్కన పెడుతున్నా, వేసుకో. నేను కారపొడి వేసుకుంటానండి. కారపొడి నెయ్యి వేసుకొని తింటే బాగుంటుంది. అందుకని నాకు ఏ చట్నీ అయినా కారపొడి అయినా ఏదైనా నేను అడ్జస్ట్ అవుతాను. ఆయన అస్సలు చట్నీ లేనిది తినరండి టిఫిను. నెయ్యి వేసుకుంటే నెయ్యి కొంచెం వేడి చేసుకోవాలి. ఇంకోటి వేసానా? ఇంకోటి అయినా చిన్నదే అది పిండి కొంచెం లాస్ట్ ఒకరు ఉంది.
ఇంకో సరిపోద్ది.
ఇంకా అయిపోయిందండి పిండి కూడా. ఈ ఎట్టు ఆయనకి వేస్తున్నాను మా వారికి. తిను, చట్నీ కూడా ఉందిగా.
నీకు చట్నీ,
నాకున్నాయి, నాకు చట్నీ ఉంది. చట్నీతో కాదు, కారపొడి వేసుకొని తింటా అది.
నువ్వు తీసుకో.
ఆహా వద్దు, వేసుకో, నాకు సరిపోద్ది. నేను నెయ్యి కూడా వేసుకున్నానండి, సంబార కారం వేసుకున్నాను. నేను కూడా టిఫిన్ తింటున్నానండి. ఇంకా ఈ వీడియో ఇంతేనండి. సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.